Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ ఏపీ పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మనం ఎన్ని ఇయర్స్ చదివింటే ప్రిపరేషన్ అన్నది బ్యాక్లాగ్ అయిపోద్ది. అంటే ట్రైనింగ్ సెంటర్లో మనం చదువుకోవడానికి ఉంటుందా లేదా, అసలు ప్రిపరేషన్ అన్నది మనము ట్రైనింగ్ ఉన్నంత వరకు ఒక నైన్ మంత్స్ స్టాప్ చేయాల్సి ఉంటుందా అని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్ రైజ్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనం బలంగా మన సంకల్పం బలంగా గొప్పగా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వగలవు. ఎందుకంటే నీకు చూడండి ఫ్రెండ్స్, నార్మల్గా మన ట్రైనింగ్ షెడ్యూల్ అనేది చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే, లేదంటే ఫైవ్కి లేస్తే, తర్వాత ఎయిట్ థర్టీ అలా ఒక డ్రిల్స్ అయిపోయిన తర్వాత ఒక fifteen to twenty minutes lunch break ఉంటుంది, అంటే డిన్నర్ ఉంటుంది, అంటే సారీ టిఫిన్ ఉంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ వన్ టు టూ అయిపోయిన తర్వాత అప్పుడు ఒక వన్ అవర్ అన్నది లంచ్ బ్రేక్గా ఉంటుంది. తర్వాత మధ్యలో ఈవినింగ్ సిక్స్ తర్ మ్యాక్సిమం సిక్స్కి క్లోజ్ అయిపోతుంది మన ట్రైనింగ్ అంతా. ఆ తర్వాత ఫ్రీగానే ఉంటాము, డిన్నర్ చేసేసి ఇంకా నార్మల్గా. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమంటే, మీరు చదవాలనుకుంటే ఫస్ట్ మనకు అక్కడ కావాల్సిండే బుక్స్ ఏంటంటే చెప్తాను ఫ్రెండ్స్. మనకి కావాల్సిన బుక్స్ ఏమంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేజర్గా ఏ ఆస్పిరెంట్స్ అయినా కావాల్సింది polity, history, geography, economy, science. ఈ బుక్స్ అన్నది ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకన్నా ఖచ్చితంగా ఉండాలి. తర్వాత వచ్చేసి ఈ బుక్ లిస్ట్లో మనకు చాలామంది కొంతమంది polity, history, geography, economy, science అన్నది ఒక one month or two months చదివితే వచ్చేస్తుంది సబ్జెక్టు. సో నాకు ఇది డైలీ చదవాల్సిన అవసరం లేదు, ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదని అనుకుంటుంటారు. సో అటువంటి వారికి నో ప్రాబ్లం. ఇంకా మనం బుక్స్ క్యారీ ఫార్వర్డ్ చేయకోకుండా నార్మల్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవడం మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్ క్లాసెస్ ఏమవుతుందంటే, మనం చదవకపోయినా మన బుక్స్ మనతో క్యారీ ఫార్వర్డ్ చేయకపోయినా అక్కడ క్లాసెస్ ఉంటాయి కాబట్టి జస్ట్ కేవలం మనం విని మాత్రమే సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. సో తర్వాత చాలామంది ఫ్రెండ్స్ యూట్యూబ్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ కంటెంట్ అనేది యూట్యూబ్లోనే దొరుకుతుంది. సో మీకు ఇన్నాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు, two years three years prepare అయ్యి ఏ ఏపీఎస్పీకో సివిల్కో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్కి వచ్చింటారు. సో మ్యాక్సిమం మీరు టూ త్రీ ఇయర్స్ చదివిండే ఆ ఎఫర్ట్ అనేది అంత ఈజీగా వెళ్ళదు. సో మీరు యూట్యూబ్లోనో లేకపోతే ఎక్కడో చోట క్లాసులు వినేసి సేవ్ చేసుకుంటారు. సో ఆ వీడియోస్ మీరు ట్రైనింగ్కి వెళ్ళే కన్నా ముందు బాగా సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైతే సబ్జెక్ట్ వైజ్ ఉపయోగపడాయో యూట్యూబ్ క్లాసెస్ అవి ఒక ఫోల్డర్లో పాలిటీ అయితే పాలిటీ, హిస్టరీ అయితే హిస్టరీ, అర్థమెటిక్ అయితే అర్థమెటిక్, రీజనింగ్ అయితే రీజనింగ్, ఇలా ఒక ఫోల్డర్ యూట్యూబ్లో క్రియేట్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కావాలన్నా అది డైరెక్ట్ ఫోల్డర్లోకి ఓపెన్ చేయొచ్చు, ఆ క్లాస్ మనం వెళ్ళచ్చు. సో ఇదొక డౌట్, ఇదొక రిసోర్సెస్.
తర్వాత టెస్ట్ సిరీస్ చూడండి ఫ్రెండ్స్, టెస్ట్ సిరీస్ అన్నది మ్యాక్సిమము మీరు ఒకవేళ పాసిబిలిటీ అయితే కట్టుకోండి, లేదంటే కట్టుకోవద్దండి. ఎందుకంటే త్రీ అండ్ హాఫ్ అవర్ ఉండదు. మనకు కంటిన్యూగా త్రీ అవర్స్ అన్నది టైం దొరకడం కొద్దిగా కష్టమే అవుతుంది. ఎందుకంటే ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మనం ట్రైనింగ్ షెడ్యూల్లోనే ఉంటాం. సో తర్వాత వచ్చేసి చాలామంది ఫ్రీ టైం ఎంత ఉంటుందంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకి ఫైవ్ లేసి సిక్స్ క్లోజ్ అవుతుంది. నువ్వు చదువుకోవాలంటే afternoon one and half hours చదువుకోవచ్చు, టిఫిన్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ చదువుకోవచ్చు, సిక్స్ తర్వాత ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయిన టైం దొరుకుద్ది. ఏదైనా సరే నీ కమిట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. టైం ఉందంటే టైం ఉంటుంది, టైం లేదు అంటే టైం లేదు. ఏదైనా నీ డెడికేషన్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అంతేకాని ట్రైనింగ్ కదా ఏదో డ్రిల్స్ చేపిస్తారు, ఏదైతే చేయిస్తారు, మనకి టైం ఉండదు కదా అని చెప్పి నిర్లక్ష్యం చేస్తే అది మన నిర్లక్ష్యానికి దారితీసి మన జాబు నెక్స్ట్ ప్రిపరేషన్ వీక్ అవ్వడానికి కారణమవుతుంది. తర్వాత వచ్చేసి how many hours మనకి లీజర్గా మనం ప్రిపేర్ అవ్వచ్చు అంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత తక్కువలో తక్కువైనా ఫోర్ టు సిక్స్ అవర్స్ మనకు దొరుకుద్ది. ఎందుకంటే ఈవినింగ్ సిక్స్కి డ్రిల్స్ క్లోజ్ అయిపోయిన తర్వాత సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇక్కడే ఫోర్ అవర్స్ ఉంది. ఈ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ తీసేసిన త్రీ అవర్స్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఒక one and half two hours ఉంటుంది. So hardly four to six hours అనేది నీకు దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యావు కాబట్టి నీకు సిక్స్ అవర్స్ టైం దొరికినా కూడా ఆ టైంలో నువ్వు లైట్గా చదువుకోవడానికి ఉంటుంది. సో నీకు సబ్జెక్ట్ ఎంతున్నా టచ్ పోకోకుండా రివిజన్ చేసుకుంటే చాలు, నువ్వు కొత్తగా సబ్జెక్ట్ చదవాల్సిన అవసరం లేదు. ఈ టూ త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్ అయినా ఏదైతే సబ్జెక్ట్ చదివావో ఆ సబ్జెక్ట్ ఒక్కటి టచ్ పోనీయకుండా పెట్టుకుంటే నువ్వు అదే చాలు. ఎందుకంటే నీకు ఏదైనా సరే ప్రిపేర్ అవుతున్నప్పుడు నువ్వు కొత్త subject already two three years నుంచి నేర్చేసుకుంటావు. ఆ టూ త్రీ ఇయర్స్ నుంచి నేర్చేసుకున్నది మాత్రమే ఇప్పుడు మరి రివిజన్ చేసుకుంటావు తప్ప కొత్తగా నువ్వు సబ్జెక్ట్ ఏమి నేర్చుకోవు. సో ట్రైనింగ్లో మీకు టైం ఉంటుంది. నెగిటివ్గా చెప్పే యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అవ్వద్దండి, పాజిటివ్ వైబ్స్తో ఉండండి, డెఫినెట్లీ ప్రిపేర్ అవ్వచ్చు. ప్రిపేర్ అయిందనే నెక్స్ట్ టూ ఇయర్స్ లోపల ఎలాగో ఎస్ఐ నోటిఫికేషన్ వస్తుంది. ఇదే కమిట్మెంట్తో ఇదే ఫోకస్తో మీరు స్టడీస్ కంటిన్యూ చేశారంటే నెక్స్ట్ ఎస్ఐ జాబ్ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. ఎవరైతే మరికొద్ది ఇన్ఫర్మేషన్ మంది ఎప్పటికప్పుడు అందించాలంటే please like and subscribe for more videos. Thank you for watching guys.